కారణమై ఏమైతే ఏముంది, కానీ పేదవాడికి దశాబ్దాల పాటు ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో బంద్ అయిపోయాయి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్, అంటే ఆరోగ్య సేవలు అందిస్తున్నటువంటి ఈ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి లేఖ రాశారు. ప్రభుత్వం నుంచి రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు మాకు రావాలి, కానీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, కాబట్టి ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నాము అని, ఒక వారం రోజుల్లోగా సమస్యను పరిష్కరించాలి, లేకపోతే మేము తదుపరి దారి వెతుక్కోవాల్సి ఉంటుంది అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆశ అంటే ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ రాసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ మీద అసలు దాన్ని వదిలిపెట్టే సిద్ధపడిపోయారు. అదేందో మరి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు లింక్ చేస్తారంట. ఇన్సూరెన్స్ కంపెనీలు ఏ విధంగా ఉంటాయో అందరికీ తెలుసు. ఇన్సూరెన్స్ కంపెనీల క్లెయిమ్స్ నలభై యాభై శాతానికి మించి ఒక లక్ష రూపాయలు అయిందంటే లక్ష రూపాయలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఇస్తాడా? అదే ఆరోగ్యశ్రీ ఉంటే ఒక పేదోడు పట్టుకొని పోతే ఒక పావలా లేదు, తిండితో సహా పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ డిసీజుల ఆరోగ్యశ్రీ కింద చికిత్సలు అందించే సంఖ్యను మూడు వేల పైగా పెంచారు. ఆరోగ్యశ్రీ చేసుకుని ఇంటికి పోయేటప్పుడు జేబులో ఖర్చులకు డబ్బులు పెట్టారు. ఆరోగ్యశ్రీని చాలా బలోపేతం చేశారు. ఒకవైపు ఆరోగ్యశ్రీని బలోపేతం చేస్తేనే ప్రభుత్వం వైద్యను, ప్రభుత్వ విద్యను కూడా చాలా పెద్ద ఎత్తున బలోపేతం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత ప్రభుత్వ వైద్యనేమో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టారు. ప్రభుత్వ వైద్యానికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రభుత్వ బోధనా ఆసుపత్రులనేమో తీసుకెళ్ళి వాటిని ప్రైవేట్ వాళ్ళ కింద పెట్టారు, వాటిని ప్రైవేట్ వాళ్ళ కింద పెట్టారు. ఇప్పుడేమో ఆరోగ్యశ్రీని దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ ఇన్సూరెన్స్ కింద దాని కింద పెట్టారు. ఇప్పుడు ఎవరికైనా కనుక ఆరోగ్యశ్రీ కింద పోవాలంటే ధైర్యంగా ఎక్కడికి వెళ్తారు? జనరల్గా ఆరోగ్యశ్రీ ఉంటే ధైర్యంగా పోయేవాళ్ళు, కార్డు పట్టుకొని పోతే వైద్యం చేసేవాళ్ళు. పాపం మహానుభావుడు రాజశేఖర్ రెడ్డి గారు, మహానుభావులు, ఆయన తీసుకొచ్చినటువంటి ఈ గొప్ప పథకం ఎన్ని లక్షల మంది కోట్ల జీవితాల్లో వెలుగులు నింపిందో, ఎన్ని లక్షల కోట్ల హృదయాలకు ధైర్యాన్ని ఇచ్చిందో. ఈరోజుతో ఆ ధైర్యం పోయినట్లే. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేశారు. ఇంతకుముందు ఓపీ సేవలు అవో ఇవో ఏదో అన్న అందిస్తూ ఉండ్రు. ఇప్పుడు పూర్తిగా పనిచేసినట్టు ప్రభుత్వానికి లేఖ రాశారు. హ్మ్.